విధి వెక్కిరింతలో ఆగమైన తమ కుటుంబాన్ని ఆదుకునేవారే లేరంటూ ఓ మహిళ కన్నీరు మున్నీరవుతోంది. భర్త, అత్తామామలను కోల్పోయి ఇద్దరు పిల్లలతో జీవనం సాగిస్తున్న తనకు ఉండడానికి గూడు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నానంటూ ఆ మహిళ ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఇటీవల ప్రభుత్వం మంజూరు చేసిన ఇందిరమ్మ ఇళ్లు తనకు రాకపోవడం ఆమెను మరింత దుఃఖసాగరంలోకి నెట్టినట్టయింది.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామానికి చెందిన రేణుక తన ఇద్దరి పిల్లలతో కలిసి ఓ గుడిసెలో నివాసం ఉంటుంది. గత 7 సంవత్సరాల క్రితం రేణుక భర్త గుండెపోటుతో మరణించగా అత్తమామలు కాలం చేశారు. దీంతో తన ఇద్దరి పిల్లలతో ఆ కుటుంబం రోడ్డున పడింది. రేణుక దీనస్థితిని చూసి చలించిన ఎస్సీ కులస్తులు ఆమెకు స్థలం చూపించగా అందులో ఆమె కవరుతో గుడిసె వేసుకుని ఇద్దరు పిల్లలతో తలదాచుకుంటుంది. గాలివానలు, అకాల వర్షాలు వచ్చినప్పుడల్లా ఇద్దరి పిల్లలతో పక్కన ఉన్న ఇళ్లలో ఆశ్రయం పొందాల్సిందేనని చుట్టుపక్కల ఉన్నవారు తెలిపారు. పేదల సొంతింటి కల సాకారం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఇందిరమ్మ ఇల్లు పథకంలో రేణుకకు ఇల్లు మంజూరు కాకపోవడంతో గ్రామస్తులు ముక్కున వేలేసుకుంటున్నారు. నిరుపేదలను గుర్తించడంలో ప్రజాప్రతినిధులు, అధికారులు విఫలమయ్యారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు ఈ విషయంపై ప్రత్యేక చొరవ చూపి రేణుకకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి న్యాయం చేయాలని కోరుతున్నారు.
నాకు ఎవరు లేరు, అత్తమామ ఇట్లా. మా ఆయన సుత చనిపోయిండు 7 సంవత్సరాలు. మా చిన్న బాబు 2 నెలలప్పుడు, మా పెద్దోడు 2 సంవత్సరాలు చనిపోయిండు. నాకు ఎవరు లేక నేను రోడ్డు మీద పడితే పెద్ద మనుషులు నాకు ఇంత స్థలం చూపించిర్రు. మా పెద్ద మనుషులు ఇంత అందులో గుడిసేసుకున్నా సార్. గుడిసేసుకుంటే కూలిపోయింది. కూలిపోతే మళ్ళీ వేరే దగ్గర వేసుకున్నా. వేసుకొని నేను ఇల్లు కోసం అప్లై చేస్తే నాకు ఇల్లు రాలేదు సార్. అందరికీ వచ్చింది, నాకు రాలేదు. ఇప్పుడన్నా నాకు ఇవ్వడానికి అవకాశం ఇవ్వండి అని వేడుకుంటున్నా సార్.
ఈమె పరిస్థితి రోడ్డు మీద ఒక బికారిగా బతుకుతుంది కాబట్టి అటువంటి పరిణామంలో ఆమెకు మా హరిజన పెద్దలు అందరు కలిసి ఆమెకు ఒక జాగాని సర్పంచ్గా, మా భార్య సర్పంచ్గా ఉన్నప్పుడే నన్ను ఒక ఎక్కడ జాగా చూపించమని పొల్లని అడిగితే, బిడ్డ మీ కులస్తులను కూర్చొని పెట్టుకొని మాట్లాడుకోమని అంటే పాపం వాళ్ళు కూడా కనికరించి ఒక స్థలం చూపించారు. మా నగేష్ గారు ఇంటి ముంగటనే స్థలం చూపించిండ్రు. ఆ స్థలం చూపిస్తే గుడి చేసుకుంది. ఆ గుడి చేసుకుంటే మన అకాల వర్షానికి రెండుసార్లు కూలిపోయింది. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో కూడా 60 ఇండ్లు వచ్చినాయని చెప్పిండ్రు. ఆ 60 ఇండ్లలో నిన్ను వచ్చి పోసింది ఎంతనంటే 5 ఇండ్లు. మరి ఈ గ్రామానికి గుడిసెకు ఈ పొల్లకు ఇల్లు ఇవ్వన్నా వద్దా? ఎందుకంటే మీ మీడియా ద్వారా నేను ప్రభుత్వాన్ని, ఇక్కడ అధికారులను కూడా, అధికారులు ఏ విధానంగా ఈ పొల్లకు రాకుండా చేసిండ్రు, ఇదొకటి నిరూపణ చేయాలి. ఇంత పెద్ద గ్రామంలో పక్కనే ఉన్నటువంటి సిట్నాల గ్రామానికి 60 ఇండ్లు శాంక్షన్ వచ్చినాయి, కొండపాకు 75 వచ్చినాయి. మరి ఈ గ్రామం ఏం పాపం చేసింది? ఈ నాయకునికి ఏం పాపం చేసింది?